హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈరోజు గుత్తి వంకాయ అయితే చేసినానండి. నేను చేసిన పద్ధతి అయితే మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగనే చేసుకోండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా వంకాయలన్నీ అలా కోసేసుకున్నానండి, నాలుగు పక్కల నాలుగు భాగాలని. ఇప్పుడైతే కొద్ది నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి అలా నానబెట్టుకోవాలండి వంకాయలన్నీ. ఎందుకంటే వంకాయలు మనం కోసినట్టు నల్లంగా పోకుండా ఉండేదానికి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలా. ఇప్పుడైతే నేను కొద్దిగా చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే వాటికి మనం మసాలా అనేది చేసుకోవాలా. ఇప్పుడైతే నేను ఒక కప్పు శనగకాయ పప్పులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు శనగకాయ పప్పులు కొంచెం బాగా వేగాల. చూడండి బాగా వేగినాయి కదా. వేగడం అంటే మీడియంలో పెట్టుకొని ఇట్లా మనం చిన్నగా వేయించుకోవాలా. ఇప్పుడు మనం కొద్దిగా మసాలా చెక్క, రెండు లవంగాలు వేసుకొని, రెండు యాలకులు వేసుకొని ఇట్లా శనగకాయ పప్పులు వాటితో పాటు వేయించుకోవాలా. చూడండి అలా వేగితే మాకు చాలు, మరి ఎక్కువ నల్లగా మారితే బాగుండదు. అలా వేగితే చాలు అండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు అయితే ఇవి నువ్వులు అయితే తీసుకున్నానండి. నువ్వులు తీసుకున్నాను. నువ్వులు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ నువ్వులు అయితే వేయించుతున్నాను మీడియంలో పెట్టుకొని. మంట అనేది ఇట్లా మీడియంలో పెట్టుకున్నాక మంట ఎక్కువ మంట పెడితే ఇవి మాడిపోతాయి. మీడియంలోనే పెట్టుకొని మంటను ఇలాగ మనము వేయించి పెట్టుకుందాము. చూడండి నువ్వులు అనేవి ఇట్లా వేగితే చాలు. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి నువ్వులు. ఇప్పుడు ధనియాలు అనేది వేసుకుందాము. ధనియాలు అనేది కూడా మూడు స్పూ రెండు స్పూన్లు కానీ వేసుకోవచ్చు, రెండు కానీ మూడు కానీ. ఇప్పుడైతే నేనైతే రెండు స్పూన్లు అయితే వేసినానండి. ఇప్పుడు ధనియాలు కూడా ఆ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు చూడండి కొద్దిగా ఎండు కొబ్బరి అయితే వేసుకుందాము. వేసుకొని మిక్సీకి అలా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నట్టు అన్నీ వేసుకుందాము. కారం అనేది మనం తగినంత వేసుకుందాము. నేనైతే రెండు స్పూన్లు వేసినాను. మీరు కారం ఎక్కువగా ఉండాలంటే ఇంకో స్పూన్ ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఒక ఆనియన్ అయితే వేసుకుందాము. ఇట్లా ఆనియన్ వేసుకున్న వేసుకున్న తర్వాత చింతపండు మనం నానబెట్టినది వేసుకుందాము. ఆ చింతపండు నానబెట్టినది నీళ్ళు కూడా వేసుకొని మనము ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత మనం ఉప్పు కూడా ఒక కొద్దిగా మనం తగినంత వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేసినాక కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఇట్లా ఇట్లా వేసుకున్న తర్వాత మిక్సీకి పట్టినాం కదా, ఇట్లా మెత్తగా కావాలి. ఇట్లా మెత్తగా వచ్చినాక ఇప్పుడు మనం వంకాయలకు మనం మసాలా అంతా పెట్టుకుందాం. అట్లా నాలుగు పక్కల నాలుగు భాగాలుగా ఇట్లా మసాలా అంతా పెట్టుకుందాము. ఇట్లా మసాలా అంతా బాగా పెట్టినాక ఇవి ఇట్లా అన్నిటికీ పెట్టాలా. చూడండి ఇప్పుడు మనము అన్నిటికీ అట్లాగా వంకాయలు అనేవి పెట్టుకుందాము. ఇట్లా పెట్టుకుంటేనే మనకు మసాలా ఇట్లా ఏర్పాటు చేసుకుంటే వంకాయలకు చాలా చాలా బాగుంటుంది. ఇట్లా చేసి పెట్టుకుంటే మనము చూడండి, అట్లా అన్ని రకాల వంకాయలకైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము వీటిని నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. రెండు కానీ మూడు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు వేసినాను స్పూన్లు ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఒక స్పూను పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే మనము పోపు దినుసులు అయితే వేసుకుందాము. చూడండి, పోపు దినుసులు వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము పచ్చపచ్చగా దంచుకొని వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాము ఒక నాలుగు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఎండుమిర్చి రెండు, కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఇవి కొంచెం బాగా వేగాల. వేగ వేగిన తర్వాత మనము ఆనియన్ అనేది ఒకటికి కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అలా కట్ చేసుకున్నాం కదా. ఒకటి ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాల. ఇట్లా ఆనియన్స్ మనము బాగా వేయించుకోవాలండి కొంచెం. ఇప్పుడు చూడండి, ఇట్లా మనము ఆనియన్ వేగిన తర్వాత ఇప్పుడు మనము ఒకటి టమోటా కూడా వేసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఏం కాదు. టమోటా నేనైతే ఒక్క కొద్దిగా అంటే హాఫ్ ఒక టమోటా అయితే వేసినాను. టమోటా వేసి టమోటా బాగా మెత్తగా ఉడికినాక వంకాయలు అనేటివి ఇట్లా వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అనేది బాగా మగ్గనిద్దాము. ఈ వంకాయలు అనేటివి పెట్టినోటి మనం మసాలా అంతా పెట్టినాం కదా వంకాయలకు, అవి ఆయిల్ నూనెలో అనేది వేసుకొని చ ఒక ఐదు నిమిషాల పాటు అట్లా మగ్గనిద్దాము. బాగా మగ్గిన మళ్ళీ అట్లా మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా అలా కలుపుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత అట్లా పెట్టేసి మళ్ళీ ఒకసారి బాగా అట్లా కలుపుకుందామండి. ఇట్లా బాగా అట్లా రెండుసార్లు బాగా కలుపుకుంటే వంకాయలు అనేవి నూనెలోనే బాగా మగ్గుతాయండి. ఇట్లా మగ్గినాయి కదా బాగా. ఇంకా మనము మిక్సీ పెట్టుకున్నాం కదా, అది మసాలా అనేది ఇప్పుడు దీంట్లో వేసుకుందామండి. కొంచెం మిగిలి ఉంటుంది కదా మసాలా అనేది, ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసుకుందాము. ఇప్పుడు బా వంకాయలు వేసుకున్నాక ఈ మసాలా అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా అన్నిటికీ పట్టేటట్టుగా గ్రేవీ మనకు ఎక్కువ రావాలి కదా, ఇట్లా గుజ్జు గుజ్జుగా బాగా అందుకు బాగా కలుపుకొని మనము ఇట్లాగా మనము ఇప్పుడు దీనికి తగినంత నీళ్ళు పోసుకుందాము. చూడండి, అంతా అంతా అన్నిటికీ బాగా పడేటట్టు కలుపుకోవాలా. చూడండి, అలా ఒక ఇవి కొంచెం నా పెద్ద వంకాయలండి, వీటికి ఇంకా చిన్న వంకాయలు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే తగినన్ని నీళ్ళు పోసుకున్నానండి. అంటే ఒక హాఫ్ గ్లా ఒక గ్లాస్ కానీ ఒక హాఫ్ గ్లాస్ కానీ పోసుకోవచ్చు. మనకు ఎక్కువ గ్రేవీ చిక్కగా ఉండాలంటే తక్కువనే పోసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ అయితే పోస్తున్నానండి నీళ్ళు. ఇంకా చూడండి, నీళ్ళు పోసినాక ఇట్లా బాగా కలుపుకోవాలండి.
అంటే బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చు. ఇప్పుడైనా ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చి చాలు. కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి కొంచెం ముదురుగా ఉంటాయి కదా, అందుకని నేను త్రీ విజిల్స్ వచ్చి అయితే రానిచ్చిన. మీరు కావాలంటే టూ విజిల్స్ అయినా చాలు, అంతేనండి. ఇప్పుడు చూడండి గుత్తి వంకాయ ఎట్లుందో, అలా ఉంటే చాలు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర లేదని వేయలేదు. చూడండి ఎంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.